హాయ్ అండి, welcome back to my channel, it's Kalyani vlogs. మేమైతే సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేయడానికని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి. పిల్లలతో స్టార్ట్ అయ్యేసరికి 9:30 అయింది. ఫస్ట్ అయితే లగేజెస్ అన్నీ బయట పెట్టుకున్నాము. అసలు పిల్లలు బయలుదేరితే ఇక మనం బయలుదేరే టయానికి అసలు అబ్బో ఎంత గోల గోల చేస్తారో, ఇంకా బయలుదేరలేదా ఇంకా బయలుదేరలేదా అని. వాళ్ళ డాడీ అయితే బైక్కి లగేజీ సెట్ చేస్తున్నారండి. ఈ సమ్మర్లో చిన్నపిల్లలతో జర్నీ అంటే అంత మామూలుగా అయితే ఉండదు కదా. వాళ్ళ బామ్మ అయితే రామ్మ అంటే మా చిన్న పాపని నేను రాను అంటుంది. ఇంకా స్టార్ట్ అయిపోయి పడవ దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి రావాలన్నా ఏరు దాటి రావాల్సి ఉంటుంది. బస్సులో కూడా రావచ్చు, కానీ పిల్లలతో ఇంకా అసలు ఆ బస్సులో అంటే చాలా ఇబ్బంది, చాలా ఇరిటేట్ చేస్తారు. అసలు ఒక చోట కూర్చోరు కదా చిన్నపిల్లలు. పడవ దగ్గరికి రాగానే మా పెద్ద పాప ఆనందం చూడాలి. అసలు వాటర్లో ప్రయాణం అంటే ఎవరికి సరదాగా ఉండదు చెప్పండి. మీరు ఎప్పుడైనా వాటర్లో ప్రయాణం చేస్తే నాకు కామెంట్ చేయండి. వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండటం వల్ల కొంచెం భయం వేసింది. ఫైనలీ ఎలాగో దాటిచ్చేసారనుకోండి. కొంచెం వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఇంకా అదే అలా ఎక్కువ ఉండటం వల్ల కొంతమందిని అయితే దించేశారండి. బైక్స్ ఉన్న వరకు ఇక మమ్మల్ని దాటిచ్చేశారు. నెక్స్ట్ ట్రిప్లో వాళ్ళని దాటిస్తామని చెప్పారు. ఫైనల్గా అయితే దాటిచ్చేసారండి. కొంచెం దూరం ట్రావెల్ చేయంలోనే ఇక పిల్లలిద్దరూ మాకు వాటర్ కావాలి వాటర్ కావాలి అని అయితే గోల్ చేస్తున్నారు. సో ఏదో ఒక చెట్టు కింద ఆపి మా డాడీ అయితే ఇంకా వాటరు స్నాక్స్ తినేసాము. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel and thanks for watching.